ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మేషరాశి. ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, కృతికా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం ఫిబ్రవరి 16 నుంచి 28 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. 4 ఆఫ్ సోర్డ్స్ మీ కార్డు తీస్తాను. 5 ఆఫ్ వ్యాండ్స్ కార్డు తీస్తాను. 6 ఆఫ్ పెంటికల్స్. సమస్యలు చాలా ఉంటాయి. ఎన్ని సమస్యలు ఉన్నా కానీ ప్రతి సమస్యకి మీ దగ్గర పరిష్కారం దొరుకుతుంది. స్థితప్రజ్ఞత అంటాం. దేనికి చలించకుండా ధైర్యంగా గట్టిగా నిలబడ్డం అనేది ఈ సమయంలో మీకు చాలా అవసరం. 20వ తారీఖు తర్వాత మీకు అనేక రకాల ప్రశ్నలు ఎదురవుతూ ఉంటాయి. ప్రతి ప్రశ్నకి మీ దగ్గర సమాధానం ఉంటుంది. ఎవరి మీద ఆధారపడకుండా, ఎవరిని పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకునే ప్రయత్నం చేస్తారు. అందులో మీరు విజయం సాధిస్తారు. ఎవరి గురించి ఎవరో ఏదో అనుకుంటారు. ప్రపంచంలో ఎప్పుడూ కూడా మనం అందరినీ సాటిస్ఫై చేయలేం. వ్యతిరేకించే వాళ్ళు బోల్డు మంది ఉంటారు. అలాగని వ్యతిరేకించే వాళ్ళని సాటిస్ఫై చేయడం కోసం మనం మెచ్చుకునే వాళ్ళతో మనం ఇబ్బంది పడక్కర్లేదు. అందువల్ల ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి. ప్రతి ప్రశ్నకి 100 రకాల ప్రశ్నలు వస్తాయి. ఓ పని చేద్దామంటే అన్ని నెగిటివ్ పాయింట్లు చెప్తూ ఉంటారు. సహాయం చేసేవాళ్ళు ఎవరు ఉండరు. అందుకని ఎవరిని ఏం పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి. మీరే రాజు, మీరే మంత్రి, మీరే సైన్యం, అన్నీ మీరే వన్ మ్యాన్ ఆర్మీలా నడిపించాలి. 20వ తారీఖు తర్వాత కొంత ప్రశాంత వాతావరణం ఉంటుంది. 20, 21లో కొంత జిగ్జాగ్గా ఉంటుంది. అనేక రకాల కన్ఫ్యూజన్స్ ఉంటాయి. తట్టుకుని ముందుకెళ్ళండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 5 of cups, present 3 of cups, future high priestess. కొన్ని రకాల మార్పులు తీసుకోవాలి మీరు. ఏ రకంగా అంటే గతంలో మీరు చాలా విషయాల్లో అంటి ముట్టనట్టుగా ఎవరితో ఎక్కువ మాట్లాడకుండా కొంత కామ్గా మౌనంగా గడిపిన స్థితి. మీకు మీరే నేను ఇంతే, నేను ఎలాగ ఉన్నాను, నా కర్మ ఇంతే, ఈ రకంగా వేసుకుంటూ అడ్జస్ట్మెంట్ అవుతూ మిమ్మల్ని మీరే తిట్టుకుంటూ కాలం గడిపిన స్థితి గతంలో. ప్రస్తుతం మీరు నలుగురిలో కలవాలి. 19వ తారీఖు తర్వాత ఒక సందర్భం వస్తుంది, అందరితో కలిసే సందర్భం. గతంలో జరిగిన చిన్న చిన్న పొరపాట్లు, ఏమైనా అనవసరం బాధలు ఉంటే వాటిని పక్కకు తోసేసి ప్రశాంత జీవితం ప్రారంభం చేసే అవకాశం మీ 19 తర్వాత దొరుకుతుంది. దొరికిన అవకాశం వినియోగించుకోండి. కొంచెం బంధుమిత్రులు రాకపోకలు ఉంటాయి, నలుగురితో కలవడాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఫ్యూచర్ కార్డు కూడా పర్వాలేదు. నోరు విప్పి మాట్లాడాలి, మౌనంగా కూర్చుంటే పని జరగదు. ఈ విషయం మీరు గుర్తించాలి. మనోధైర్యంతో ఉండాలి. సమస్యలు ఏ సమస్యలు ఎదుర్కోండి, ఏం పర్వాలేదు.
కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా 2 ఆఫ్ కప్స్, సామాజికంగా page of wands. Family members మధ్యలో సహకారం పెంపొందించే ప్రయత్నం చేయండి. మీకు ఇక్కడ ఇది కూడా చెప్తాను. 3 ఆఫ్ కప్స్. కుటుంబ సభ్యుల మధ్యలో ఐకమత్యాన్ని పెంచే ప్రయత్నం చేయండి. ఎవరైనా మాట అన్నా కానీ పట్టించుకోవద్దు. మీ పని అవ్వడం ముఖ్యం, సహాయం దొరకడం ముఖ్యం. అందువల్ల ఎవరినో మాట అన్నా కానీ పెద్దగా ఎవరిని పట్టించుకోవద్దు. మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి. సపోర్ట్ తీసుకోండి. మాట అనద్దు, అనవసరంగా మాట జారద్దు. మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు. మీ సహాయం చేసిన వాళ్ళు కానీ మీతో మాట్లాడిన వాళ్ళు మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు. మీ రియాక్షన్ ఎలా ఉందో అని చెప్పి గమనిస్తూ ఉంటారు. అందువల్ల అనవసరంగా దేంతో కూడా ఎక్కువ ఎమోషనల్ కాకుండా కూల్గా ఉండే ప్రయత్నం చేయండి. సామాజికంగా పెద్దగా ఏమి మార్పులు ఉండవు, స్టేటస్ కో నడుస్తూ ఉంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ కప్స్. మీరు గట్టిగా ప్రయత్నం చేస్తే చేంజ్ ఆఫ్ లొకేషన్ అవకాశం కనబడుతోంది. కానీ చివరి నిమిషం మీరు వాయిదా వేసుకునే అవకాశం ఉంది. అంటూ జాబ్ ఆఫర్ ఏదైనా వచ్చింది, తీసుకుందామని చెప్పి రిజైన్ చేస్తారు పాత దాంట్లో. కానీ పాత వాళ్ళే మళ్ళీ సేమ్ శాలరీ కొత్త శాలరీ మేము ఇస్తాం, కంటిన్యూ అయిపో, వెళ్ళొద్దు అన్నారు, ఆగిపోయే అవకాశం ఉంటుంది. లేదా ఈ వీళ్ళు రిలీవ్ చేయకపోవడం, వాళ్ళు తొందరగా జాయిన్ అవ్వమనడం, కొంత నిర్ణయాన్ని మళ్ళీ పునరాలోచించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అందువల్ల తొందరపడకుండా నిదానంగా నిర్ణయాలు తీసుకోండి. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? ఫుల్ ప్రయత్నం చేయండి. ఎవరైనా ఫీల్డ్ మారాలి అనుకుంటే ఇది అనుకూలమైన కాలం. సాఫ్ట్వేర్లో ఉన్నారు, 40-45 ఏళ్ళ వయసు వచ్చింది, మీరు ఇంకా టెస్టింగ్లో డెవలప్మెంట్లో కాకుండా మేనేజ్మెంట్కి వెళ్దాం, లేదా వేరే ప్రొఫెషన్ దానికైనా చేంజ్ అవుదాం, ఏ బిజినెస్ చేసుకుందాం, ఇలాగ ఏదైనా అనుకుంటే దానికి అనుకూలమైన కాలం. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 8 ఆఫ్ వ్యాండ్స్. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. మీరు ఏ వ్యాపారం చేస్తున్నప్పుడు కూడా ఉన్న చిక్కులను తొలగిపోతే మూడో వారం నుంచి క్రమంగా పుంజుకుంటారు. మీరు మూడో వారం చివరి నుంచి 22 తారీఖు ఆ టైం నుంచి కొంత అనుకూల కాలం వస్తుంది. 24, 25లో మంచి వృద్ధి కనబడుతుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? 10 ఆఫ్ పెంటికల్స్. ఎటువంటి ఇబ్బందులు చిక్కులు ఏమీ లేవు, హ్యాపీగా ఉంటారు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 7 ఆఫ్ పెంటికల్స్. ఏమైనా మాస్టర్ హెల్త్ చెక్ పెండింగ్ ఉంటే చేయించుకోండి. ఏమీ లేదని వస్తుంది, ధైర్యంగా ఉంటారు. ఏ ప్రాబ్లం లేదు అని ఆన్సర్ వస్తుంది, కానీ ధైర్యంగా ఉంటారు. ఆ పెండింగ్ ఏదైనా ఉంటే చేయించేసుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Ace of cups. కొన్ని సందర్భాల్లో అవసరాన్ని మించి శక్తికి మించి డబ్బు ఫ్లో ఉంటుంది. అధిక ధన ఆదాయ యోగాలు, ఎక్కువ ఖర్చు, ఎక్కువ ఇన్కమ్స్ వస్తూ ఉంటాయి. వచ్చిందని జాగ్రత్తగా పెట్టుకుని, లేకపోతే మళ్ళీ ఖర్చు కోసం మళ్ళీ ఇబ్బంది పడకూడదు. డబ్బు వస్తుంది కదా అని పెద్ద కమిట్మెంట్ పెట్టుకుంటే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. రెండు రకాలుగా జాగ్రత్తగా చూసుకోవాలి. అకస్మాత్ ధన లాభాలు కనబడుతున్నాయి. మగవారి ప్రత్యేకం సూచన ఏమైనా ఉందా? 10 ఆఫ్ వ్యాండ్స్. ఆడవారి ప్రత్యేకం సూచన ఏమైనా ఉందా? Knight of wands. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది?
Knight of Pentacles. సంతానపరంగా ఎలా ఉంటుంది? లవర్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Page of swords. మగవారికి కొంత పని ఒత్తిడి ఎక్కువైపోతుంది, శ్రమ అధికంగా ఉంటుంది, పని భారం పెరుగుతుంది, చివరి నిమిషంలో పని ఎక్కువైపోతూ ఉంటుంది, తట్టుకోవాలి, లేకపోతే కొంత ఇబ్బంది పడతారు. రోజు సాయంత్రం ఏంటో జాబ్ చేస్తున్నారు, సాయంత్రం 4 వర్క్ ఇచ్చి ఒక గంటలో ఫినిష్ చేసి అంటే మర్నాడు పోతుంది దాకా ఉంటుంది ఆ వర్క్. అలాగే చివరి నిమిషంలో ఒత్తిడి పెరిగిపోతూ ఉంటుంది. ఒత్తిడి పెరుగుతుందా మీరు తీసుకున్నారంటే 2 అని చెప్పాలి. ఆడవారు ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోవాలి. ఊహించని చిక్కులు, ఊహించని సమస్యలు వస్తాయి. మీకు అనుకున్నాం కదా మనం ఇక్కడ మీకు 20, 27 తారీఖులు ఊహించని సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంటుందని ఆడవారికి కనబడుతోంది. ఎన్ని రకాల సమస్యలు వస్తాయో తెలిసినప్పటికీ, ఎన్ని రకాలు మీరు ప్రిపేర్ అయినప్పటికీ కొత్త చిక్కు, కొత్త సమస్య అనేది ఎదుర్కొనే అవకాశం కనబడుతోంది. కొంచెం జాగ్రత్త అవసరం, సహనం అవసరం. వైవాహిక జీవితం బాగుంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. చిన్న చిన్న ఇబ్బందులు సర్దుకుంటాయి, అనుకూల వాతావరణం ఏర్పడుతుంది, బాగుంటుంది. సంతానపరంగా కూడా పర్వాలేదు. సంతానానికి సంబంధించి చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉంటాయి. అంటే ఏదైనా పెళ్లి సంబంధాల విషయంలో కానీ, లేదా వాళ్ళు ఏదైనా హైయర్ ఎడ్యుకేషన్ విషయంలో కానీ ఏదైనాను కొంత చిన్న చిన్న ఒత్తిడులు, మీకు ఇష్టం లేని ప్రయత్నాలు జరిగే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా సానుకూలంగా మాట్లాడుకుంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది. ముఖ్యంగా మగపిల్లల వల్ల కొంత ఒత్తిడి ఎదుర్కొనే అవకాశం కనబడుతోంది. మీకు ఇష్టం లేని పనులు ఏమైనా చేయడం కానీ, ఇష్టం లేని ప్రస్తావనలు తీసుకురావడం కానీ, కొన్ని మీతో విభేదించడం కానీ ఇలాంటివైనా మగపిల్లలు చేసే అవకాశం కనబడుతుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, లేకపోతే అనవసరంగా చికాకులు తలనొప్పిగా ఉంటుంది. విద్యార్థుల పిల్లలు కూడా దూకుడు, తొందరపాటు తగ్గాలి, మాట జారద్దు, కంగారు పడద్దు, వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోవద్దు. మీ పరిస్థితి, మీ ఇంట్లో వాతావరణం చూసుకుని దాన్ని బట్టి నిర్ణయాలు తీసుకోండి. అనవసరంగా మాట జారద్దు, అమ్మా నాన్న మీద అలగొద్దు, కోపం తెచ్చుకోవద్దు. నక్షత్రాల పేరుగా తీసుకుంటే అశ్విని వాళ్ళకి ఎలా ఉంటుంది? సన్. భరణి వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎంపరర్. కృత్తిక మొదటి పదం వాళ్ళకి ఎలా ఉంటుంది? జడ్జిమెంట్. అశ్విని నక్షత్రం వాళ్ళు ఒక తెలియని మూర్ఖత్వంలో పోతూ ఉంటారు. నేనేం చేసినా కరెక్ట్, నేను తప్పు చేయను, నేను చేసినా కానీ తప్పు ఏదైనా చేసినా కానీ నా సపోర్ట్ ఉంటుంది అనే ఒక భావనలో వెళ్ళిపోతూ ఉంటారు. దాని మూలంగా కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా 19, 20 తారీఖుల్లో ఏదైనా చిక్కులు చికాకులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అన్నీ తెలిసిన అనుకోవడం పొరపాటు, మనం తెలుసుకోవాల్సింది చాలా ఉంటుంది. అందువల్ల కొంత కాంప్రమైజ్ అయ్యి జాగ్రత్తగా ఉండి చిన్నపిల్లలాగా అలా కాకుండా మెచ్యూర్డ్గా బిహేవ్ చేయాలి. భరణి నక్షత్రం వాళ్ళు కొంత మీరు కూడా 20వ తారీఖు 27 తారీఖులో జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఖర్చుల్ని వాటిని సిస్టమేటిక్గా ప్లాన్ చేసుకోండి. గౌరవం పోకుండా చూసుకోండి, గౌరవ భంగం కాకుండా చూసుకోండి. మీ అధికారాన్ని దాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి. జీవితాన్ని అనుభవించాలి. కృతికా నక్షత్రం వాళ్ళు బాగుంటుంది, రియలైజేషన్ వస్తుంది. మీరు ఏదైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటున్నప్పుడు సాధక బాధకాలు ఆలోచించుకొని ఏం చేస్తే మంచిది, ఏం చేయకపోతే మంచిది, ఇవన్నీ కూడా మీరు ఆలోచించి జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటారు, పర్వాలేదు. పరిహారం ఏం చేసుకోవాలి? అశ్విని వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 8 of Swords. మీరు పూర్వదుర్గతనాథని మంత్రం ఓం హ్రీం క్లీం శ్రీం పూర్వదుర్గతనాశిన్యై మహామాయాయే స్వాహ అనే మంత్రాన్ని జపం చేసుకుంటే మీకు బాగుంటుంది. మీకు భరణి వాళ్ళు ఏం చేయాలి? Page of cups. ఓం సాం శరవణ భవాయ నమః అనే మంత్రాన్ని జపం చేసుకోండి బాగుంటుంది. కృత్తిక వాళ్ళు ఏం చేయాలి? 8 of pentacles. మీ నిత్య పూజ చేసుకోండి చాలు, ప్రత్యేక పరిహారం అంటూ ఏది అక్కర్లేదు. మీరు నిత్య పూజ చేసుకుంటే సరిపోతుంది, అందుకని ప్రత్యేక పరిహారం ఏది కూడా మీకు అక్కర్లేదు. మొత్తం పర్వాలేదు, కొంచెం జాగ్రత్తగా ఉండండి, అనవసర విషయాలు తలదూర్చొద్దు, మీ పని మీరు చేసుకోండి. ముఖ్యంగా అశ్విని నక్షత్రం వాళ్ళు అనవసరంగా వాదన గొడవలు పెట్టుకుండా చూసుకుంటూ ఉంటే మంచిది. శుభం భూయాత్.